జ్ఞానమును మరియు మూడు కాలాల జ్ఞానాన్ని తెలుసుకొని జ్ఞాన ధనాన్ని కార్యంలో పెట్టటం. మూడు కాలాల జ్ఞానాన్ని తెలుసుకొని జ్ఞాన ధనాన్ని కార్యంలో పెట్టడం. ఈ జ్ఞాన ఖజానాను బాబా అంటున్నారు, ప్రత్యక్ష జీవితంలో ప్రతి కార్యంలో ఉపయోగించడం ద్వారా సిద్ధి లభిస్తుంది. దీని వలన అనేక బంధనాల నుండి ముక్తి మరియు జీవన్ముక్తి లభిస్తుంది. జ్ఞాన ఖజానా ద్వారా ప్రాక్టికల్ ప్రత్యక్ష స్వరూపమేమి? అన్ని బంధనాల నుంచి ముక్తి మరియు జీవన్ముక్తి లభిస్తుంది. అనుభవం చేస్తున్నారా? సత్యుగంలోనే జీవన్ముక్తి లభిస్తుందని కాదు, ఇప్పుడు కూడా ఈ సంగమయుగ జీవితంలో కూడా అనేక హద్దు బంధనాల నుండి ముక్తి లభిస్తుంది. జీవితం బంధనముక్తంగా అవుతుంది, స్వతంత్రంగా అవుతుంది. ఎన్ని బంధనాల నుండి ఫ్రీ అయిపోయారో తెలుసు కదా. ఎన్ని రకాలు అయ్యో అయ్యో అని అనుకోవడాల నుండి కూడా విముక్తి అయిపోయారు. అంతేకాక సదాకాలానికి అయ్యో అయ్యో అనేది సమాప్తమైపోయింది. ఓహో ఓహో అనే పాటను పాడుతున్నారు కదా. ఒకవేళ ఏదైనా ఒక విషయం ఏ కొంచెమైనా నోటి నుండి కానీ, సంకల్పం నుండి కానీ, స్వప్నంలో కానీ, మనసులేకి కానీ వచ్చిందంటే జీవన్ముక్తులుగా లేనట్లే. ఏదైనా ఒక విషయం సంకల్పంలో, స్వప్నంలో, మనస్సులో ఓహో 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 ఇలా ఉన్నారా మాతలు? అయ్యో అయ్యో అని అయితే అనడం లేదు కదా, అన్నారా? అప్పుడప్పుడు అంటారా? ఏదైనా సంభ్రమాశ్చర్యాలు గడిగినప్పుడు, అనుకోని సంఘటన జరిగినప్పుడు అయ్యో అంటాం కదా. అప్పుడప్పుడు అంటారా? పాండవులు అంటారా? నోటు నుంచి అనకపోయినా మనసులో సంకల్పం మాత్రమైనా కూడా ఒకవేళ ఏ విషయంలోనైనా అయ్యో అన్నది ఉంటే ఎగురలేరు, పైకి ఎగరలేరు. అయ్యో అనుకుంటే బంధనం మరియు ఎగరడం. అయ్యో అనుకుంటే బంధనం, ఓహో అనుకుంటే ఎగరడం. ఎగిరే కళ అనగా జీవన్ముక్తి, బంధనముక్తం. కనుక చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్రాహ్మణాత్మలు ఎప్పటి వరకైతే స్వయం బంధనముక్తులుగా కారో, బంగారానికి కానీ వజ్రానికి సంబంధించిన ఏ రాయల్ బంధనం అనే తాడులో బంధింపబడి ఉన్నట్లయితే, ఇది సూక్ష్మంగా తెలుసుకోవాల్సినది. బ్రాహ్మణాత్మలు ఎప్పటి వరకు స్వయం బంధనముక్తులుగా కారో, అంటే బంధనముక్తులుగా కావడం అంటే ఎలాంటి బంగారు తాడైనా లేదా వజ్రాల తాడైనా రాయల్ బంధనం అనేటువంటి తాడుతోనైనా బంధించకుండా.